We want justice. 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 Bhatti Vikramarka జరిగిన అవమానం, భట్టి విక్రమార్క జరిగిన అవమానం, భట్టి విక్రమార్క జరిగిన అవమానం, భట్టి విక్రమార్క జరిగిన అవమానం, భట్టి విక్రమార్క గారికి జరిగిన అవమానం, భట్టి విక్రమార్క గారికి జరిగిన అవమానం, రైతులకి జరిగిన అవమానానికి బేషరతుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. చెప్పాలి. క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. దళితులను అవమానపరిచిన రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. We want justice. We want justice. జై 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 భీమ్. జై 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 భీమ్. జై భీమ్, జై భీమ్. One. Justice. We want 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 justice. Bhatti Vikramarka జరిగిన అవమానం, భట్టి విక్రమార్క జరిగిన అవమానం, భట్టి విక్రమార్క జరిగిన అవమానం, భట్టి విక్రమార్క జరిగిన అవమానం, భట్టి విక్రమార్క గారికి జరిగిన అవమానం, భట్టి విక్రమార్క గారికి జరిగిన అవమానం, రైతులకి జరిగిన అవమానానికి బేషరతుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. చెప్పాలి. క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. క్షమాపణ చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. దళితులను అవమానపరిచిన రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. We want justice. ఈరోజు యాదగిరిగుట్టలో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారికి జరిగిన అవమానం యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దళితులకి జరిగినట్టే ఇంకా 70 ఏళ్ళ, 75 ఏళ్ళ సుదీర్ఘమైన భారత స్వాతంత్రంలో ఇంకా మాకు గుళ్ళలో ఈ అవమానం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిగ్గుచేటు. బేషరతుగా వెంటనే రేవంత్ రెడ్డి గారు మా డిప్యూటీ సీఎం విక్రమార్క గారికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దళితులంతా దీని మీద ఆందోళనలు కొనసాగిస్తారు, ధర్నాలు రాస్తారోకాలు కూడా కొనసాగిస్తారు. ఈరోజు సెకండ్ టైం జరిగింది. ఇంతకుముందు బంజారాహిల్స్ రోడ్ నంబర్ 10లో ఏదైతే బాబు జగ్జీవన్ రామ్ గారి బాబు జగ్జీవన్ రామ్ గారి భవనం ఓపెనింగ్ రోజు ఇన్విటేషన్ కార్డులో హెల్త్ మినిస్టర్ దామోదర్ గారిది పేరు లేకపోవడం, ఈరోజు యాదగిరిగుట్టలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి అవమానం జరగడం, ఈ రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటుండు దళితులంటే? ఏమాత్రం రేవంత్ రెడ్డి గారికి దళితులంటే బాధ్యత లేదా? ఈ దొరల పాలన పోయి పటేళ్ల పాలన వచ్చి ఈ దళితుల మీద దాడులు జరగడానిక మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించుకున్నాం. ఈ అవమానం మేము క్షమించాం. ఖచ్చితంగా బేషరతుగా రేవంత్ రెడ్డి గారు దీని మీద వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షాన మేము ఆందోళనలు కొనసాగిస్తాం.